Yaganti రాయలసీమలోని అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రాలలో ప్రధానమైనది. ప్రపంచంలో ఎక్కడా లేని అరుదైన నంది విగ్రహం అంచెలంచెలుగా పెరుగుతూ ఇక్కడ దర్శనమిస్తుంది. తిరుమల తిరుపతి ఏర్పడడానికి కొన్ని శతాబ్దాలకు ముందే ఈ యాగంటి ఆలయంలో ఆ వెంకటేశ్వరుడు కొలువు తీరాడు. ఈ యాగంటి ఆలయంలోని అగస్త్య పుష్కరిణిలోకి ఈ నీరు ఎర్రమల కొండల్లో పారుతూ వందల వేల వనమూలికల శక్తిని తనలో విలీనం చేసుకొని చేరుతుంది. అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఎన్నో అద్భుతాలను తనలో దాచుకున్న ఒక మహా శైవ క్షేత్రం యాగంటి. ఈ యాగంటి ఆలయంలో ఉన్న ప్రతి ఒక్క ప్రదేశాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
అందరికీ శుభోదయం. ఇప్పుడు మనం రాయలసీమలోని ప్రసిద్ధ శైవ క్షేత్రమైన యాగంటిలో మనం ఉన్నాం. ఎవరు చూపించని విధంగా ఎన్నో విషయాలను ఈ రోజు నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబోతున్నాను. అలాగే ఈ వీడియోలో ఈ యాగంటి గురించి ఎన్నో రహస్యాలను కూడా ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే మొదలు పెట్టుకున్నాం, పదండి. ఇప్పుడు మనం యాగంటి ఆలయంలో ఉన్నాం. యాగంటి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది యాగంటి బసవన్న.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆయన రాసిన కాలజ్ఞానంలో యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి ఈ కలియుగాంతంలో లేచి రంకెవేసెను, తర్వాత ఈ కలియుగం అంతరించి పోయెను అని చెప్పాడు. ఆయన చెప్పినట్టే ఇప్పుడు ఈ యాగంటి బసవన్న అంతకంతకు పెరుగుతూ వస్తున్నాడు. ఒకప్పుడు ఈ నంది చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసేవారంట. కానీ ప్రస్తుతం ప్రదక్షిణ చేయడానికి అవకాశం లేని విధంగా ఈ నందీశ్వరుడు పెరిగిపోయాడు.
ఈ నందీశ్వరుడు పెరిగిపోతున్నాడు అని చెప్పుకోవడానికి సాక్ష్యంగా ఈ చుట్టూ ఉన్న స్తంభాలను మీరు గమనించవచ్చు. ఇక్కడ ఉన్న ఈ స్తంభం పూర్తిగా పక్కకు జరిగింది, గమనించండి. రైట్. ఈ నందీశ్వరుడు పెరిగిపోవడం వల్ల ఇక్కడ ఉన్న స్తంభం ప్రక్కకు జరిగింది. అసలు ఇలాంటి విగ్రహాలు పెరుగుతాయా, ఇందులో జీవం ఉందా అని ఎందరో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసినారు.
యూరప్లోని రొమేనియా అనే ప్రాంతంలో కొన్ని రాళ్లు కూడా ఇలాగే పెరుగుతూ పోతున్నాయంట. యాగంటిలో ఉండే నంది విగ్రహం కంటే రొమేనియా అనే ప్రాంతంలో ఉండే రాళ్లు చాలా వేగంగా పెరుగుతున్నాయంట. అయితే ఆ రాళ్లు పెరగడానికి గల కారణం ఏంటంటే ఆ రాళ్లలో ఉండే కాల్షియం, కార్బోహైడ్రేట్, సోడియం, సిలికేట్ అనే కెమికల్సే కారణమని పరిశోధనలో తెలుసుకున్నారు. వర్షం పడిన ప్రతిసారి ఆ రాళ్లల్లో ఉండే కెమికల్స్ ద్వారా రసాయన చర్య జరిగి ఆ రాళ్లు పెరుగుతున్నాయని కనుగొన్నారు. అయితే అవే కెమికల్స్ యాగంటి బసవన్న విగ్రహంలో కూడా ఉన్నాయంట. కానీ యాగంటి బసవన్న విగ్రహం వేగంగా పెరగకపోవడానికి గల కారణం వర్షపు నీరు పడకుండా ఈ మండపం నంది విగ్రహానికి అడ్డుగా ఉండడమే.
భక్తి మరియు సైన్స్ కలిసినప్పుడే మనం సంపూర్ణమైన సత్యాన్ని తెలుసుకోగలుగుతాం.
ఇప్పుడు మనం యాగంటిలోని వెంకటేశ్వరుని గుహ దగ్గర మనం ఉన్నాం. అదిగో చూడండి, అగస్త్య మహర్షి వారు తిరుమల ఏర్పడక ముందే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అందుకే ఈ యాగంటిని మొదటి తిరుపతిగా, ఆది తిరుపతిగా పిలవడం జరుగుతుంది. రండి, ఇక మనం ఆలస్యం చేయకుండా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం.
ఇప్పుడు ఈ యాగంటి క్షేత్రంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుహ గురించి తెలుసుకోబోతున్నారు. సప్త ఋషులలో ఒకరైన అగస్త్య మహర్షి వారు పూర్వం దేశ పర్యటనలో భాగంగా యాగంటిని చేరుకున్నారు. ఈ ప్రాంతాన్ని, ప్రకృతిని చూసిన ఆయన మంత్రముగ్ధుడిగా మారిపోయి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తే బాగుంటుందని నిర్ణయించుకుని విగ్రహాన్ని దైవ శిల్పులచే చెక్కించడం మొదలుపెట్టాడు. కానీ విగ్రహాన్ని చెక్కే సమయంలో కాలి బొటనవేలు విరిగిపోవడంతో భిన్నమైపోయిన విగ్రహానికి ఆలయాన్ని నిర్మించడం సరైనది కాదని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గుహలో ప్రతిష్ఠించారు. ఆయన నిర్ణయించుకున్న సంకల్పంలో ఏదైనా లోపం ఏర్పడిందా అనే సందేహంతో మనస్తాపం చెందిన మహర్షి ఆ మహాశివునికి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా ఘోరమైన తపస్సు చేస్తుండగా ఆయన తపస్సుకు కొన్ని కాకులు భంగం కలిగించాయి. అప్పుడు కోపంతో ఊగిపోయిన మహర్షి వారు ఈ ఆలయ ప్రాంగణంలో ఒక్క కాకి కూడా ఉండకూడదు అని శపించాడు. మళ్లీ ఆయన తపస్సును కొనసాగించి మరింత ఘోరంగా చేయడం మొదలుపెట్టాడు. ఆయన తపస్సును మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ మహర్షితో ఈ ప్రాంతం మొత్తం కైలాసాన్ని పోలి ఉన్నందున నన్ను ఇక్కడ ప్రతిష్ఠించు అని మహర్షికి ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ మహర్షి ఒక వింతైన కోరికను కోరాడు. ఈ భూమండలంలోనే ఎక్కడా లేనటువంటి ఒకే లింగంపై ఆ అర్ధనారీశ్వరుడైన పార్వతీ పరమేశ్వరులను కొలువు తీరమని కోరాడు. ఆ మహర్షి కోరికను మన్నించిన ఆ మహాశివుడు సతీ సమేతుడై ఒకే విగ్రహంపై కొలువు తీరాలని వస్తుండగా పార్వతీ అమ్మవారు ఋతుక్రమం తప్పడం వల్ల అప్పుడు పార్వతీ అమ్మవారు ఇది సరైన సమయం కాదని స్వామివారికి విన్నపించుకోవడంతో ఇక తరువాత ఆ ఆలయానికి ఒక మైలు దూరంలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి చేరుకున్నారు. అప్పుడు ఆ శివుడు పార్వతీ అమ్మవారి కోసం ఒక గంగను ఉద్భవింపజేశాడు ఈ ప్రదేశంలో. అప్పుడు అమ్మవారు ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఋతుక్రమం పూర్తయిన తర్వాత అప్పుడు పార్వతీ పరమేశ్వరులు సతీ సమేతులై వెళ్లి ఇక్కడే ఒకే లింగంపై కొలువు తీరారు.
ఈ యాగంటిలో మూడు గుహలు ఉన్నాయి. అగస్త్య మహర్షి తపస్సు చేసిన ఒక గుహ అయితే ఉంది. ఈ మెట్లకైతే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఆ గుహలోకి వెళ్ళాలంటే ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక మరో మరొక అద్భుతాన్ని అయితే ఇప్పుడే చూడడం జరిగింది. రెండు చూపిస్తాను. అక్కడ చూడండి, కనిపిస్తుందా? ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి ముఖరూపం చాలా అద్భుతం కదా, నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు మనం కాస్త పైకి రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, అవి కూడా ఎక్కి వెళ్ళాలి.
చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం చీకటి, దూరంలో కాస్త వెలుగు, ఒక అద్భుతంలో అయితే కనబడుతుంది. ఈ గుహనే అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ అంటారు. రండి ఇంకా పైకి ఎక్కి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం. దాదాపు ఈ గుహ దగ్గరికి చేరుకున్నాం. చుట్టూ చీకటి, మధ్యలో ఒక వెలుగు. యాగంటి అంటేనే అద్భుతాలకు నిలయం. అందులో ఒక అద్భుతం దగ్గర మనం ఉన్నాం. అదే అగస్త్య మహర్షి గుహ. ఇక్కడే అగస్త్య మహర్షి వారు తపస్సు చేశారంట. అగస్త్య మహర్షి వారు ఆయన తపస్సు చేయడానికి ఈ గుహలో ఈ మహాలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడే తపస్సు చేశారంట. ఈ యాగంటి ఆలయంలోని చిన్న కోనేరు, దీనిని అగస్త్య పుష్కరిణి అని కూడా పిలుస్తారు. కొన్ని శతాబ్దాలకు పూర్వం అగస్త్య మహర్షి ఆయన ప్రతిష్ఠించుకున్న లింగానికి ఈ నీరు తీసుకెళ్లి అభిషేకం చేసేవారంట. అందుకే ఈ పుష్కరిణిని అగస్త్య పుష్కరిణి అని పిలుస్తారు.
ఇది చూడటానికి సామాన్యమైన నీరు మాత్రమే, కానీ ఈ నీటిలో ఎన్నో వందల వనమూలికల జీవశక్తి ఇందులో దాగి ఉంది. ఎందుకంటే ఈ నీరు ఈ ఎర్రమల్ల కొండల్లోని ప్రతి ముక్కని, చెట్టును తాకుతూ అందులోని జీవశక్తిని ఈ నీటిలో విలీనం చేసుకొని చివరగా ఈ శివయ్య చెంతకు చేరుతాయి.
ఈ యాగంటి ఆలయ ప్రాంగణంలో నీరు ప్రతి చోటికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచే వెళ్తుంది అనమాట. అయితే ఇక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ ఆలయం నుంచి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో మరో శక్తివంతమైన ఆలయం, అదే ముచ్చట్ల మల్లికార్జున ఆలయం దగ్గర ఒక కోనేరు ఉందన్నమాట. ఆ కోనేరు నుంచి ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి. ఇప్పుడైతే మనం ఆ దేవాలయాన్ని వెళ్ళి చూద్దాం, పదండి.
ఇప్పుడు మనం ముచ్చట్ల మల్లికార్జున ఆలయానికి చేరుకున్నాం. ఈ ఆలయాన్ని పదకొండు వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో చాళుక్య రాజులు నిర్మించారు. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న ఈ కోనేరు నుంచే భూమి అంతర్భాగంగా ఈ నీరు యాగంటి అగస్త్య పుష్కరిణిగా పిలువబడే చిన్న కోనేరుకు చేరుతుంది. ఈ ముచ్చట్ల మల్లికార్జుని ఆలయ సమీపంలో ప్రకృతిచే సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి నంది విగ్రహాన్ని మీరిక్కడ చూడొచ్చు. ఇది ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం. దీన్ని బట్టి చెప్పొచ్చు ఈ ఆలయానికి యాగంటి ఆలయానికి ఏదో తెలియని దగ్గరి బంధం ఉందని. ముచ్చట్ల ఆలయం నుంచి నీరు యాగంటిలో ఉన్న అగస్త్య కోనేరుకు వస్తుంది. అగస్త్య కోనేరులో నుంచి నీరు పారుతూ నందినోటి ద్వారా పెద్ద కోనేరులోకి చేరుతుంది. ఈ కోనేరు ఒక అందమైన నిర్మాణం. చుట్టూ మండపాలు, శిల్పాలు, గోపుర నిర్మాణాలతో అత్యంత కళాత్మకంగా దర్శనమిస్తుంది. ఈ కోనేరులోనే భక్తులు స్నానమాచరించి ఆ ఉమామహేశ్వరులను సందర్శించుకుంటారు. కాలజ్ఞాన రచయిత అయిన ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో కొంత భాగాన్ని రచించిన ప్రదేశం ఈ గుహ. యాగంటికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, చిట్టప్ప అనే శివభక్తుడు ఈ యాగంటి పరిసర ప్రాంతాలలో ఆవుల కాపరిగా ఉండేవాడు. ఒకానొక సమయంలో తాను ఈ ఎర్రమల అడవిలో ఆవులను తీసుకుని వెళ్తుండగా ఒక పులి ఆవులపై దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆ మహా శివభక్తుడైన చిట్టెప్ప ఆ శివయ్యని వేడుకున్నాడు. వెంటనే ఆ మహాశివుడు ప్రత్యక్షమై ఆ ప్రమాదం నుంచి తనని, తన గోవులను రక్షించాడు. ఆ క్షణం శివుణ్ణి చూసిన చిట్టెప్ప ఆనందం తట్టుకోలేక నే కంటి శివయ్యను, నే కంటి శివయ్యను అని ఆర్తనాదాలు చేస్తూ వెళ్ళాడు. అప్పుడు చిట్టప్ప పలికిన మాటలే ఈరోజు ఈ ప్రాంతానికి యాగంటిగా పిలవడానికి గల కారణాలయ్యాయి.
ఈ యాగంటి క్షేత్రంలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఎప్పటికీ ఆకలితో వెళ్ళడు. ఎందుకంటే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఎంతో రుచికరమైన గొప్ప ఆహారాన్ని అయితే పెడతారనమాట. ఈరోజు ఈ వీడియో ఎంత అద్భుతంగా వచ్చిందంటే మేము పడిన కష్టం కాదు, ఆ శివయ్య అనుగ్రహం మాపై ఉండడమే. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరియు ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు
జై శ్రీరామ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.